సిద్ధు
అమ్మా ఎవరే?
ఎవరో కుర్రాళ్ళమ్మా, నా వెంటబడి చింతామణి చీర చక్కమైన చింతామణి చీర చక్కమైన బండ్లు అంటున్నారే.
అమ్మా రౌడీల వాళ్ళతో ఎందుకే నీకు?
రౌడీలు అమ్మా, ఇలాంటి రౌడీలను మట్టుకొని చింతపండు కట్టేశారు అమ్మా.
అమ్మా
అది సరే కానీ ఎంతసేపు నీ ఆట పాటలా నా మాట ఏమన్నా నాకు
ఏం మాట అమ్మా?
ఏ మాట? నా మాట ఏ మాట? పాటకి ఎన్నిసార్లు చెప్పానే ఆ భవానీ శంకరం గారు మన కొంపకొస్తే, వాడు మన కొంపకొస్తే పొట్లకాయకి పొట్టు పురుగు పట్టినట్టు ఎన్నిసార్లు చెప్పాను.
అమ్మా అంత సొమ్ము పెట్టేవాడిని అప్పుడే ఆవలంపలేక చూస్తున్నానే.
ఎంత సొమ్ము పెట్టాడే ఈ చిన్న పప్పూరు జనం నాకు పెట్టిన దానికంటే నీకు ఎక్కువ పెట్టాడు.
అమ్మా
అయినా నీకేమాత్రం పెట్టాడో పెట్టింది కాస్త బయట పెట్టమ్మా.
అమ్మా తనకున్న సర్వస్వము మనకి దోచిపెట్టాడు కదనే. పెద్దతనం వచ్చి మర్చిపోయిందో నువ్వు, నేను చెప్పనా?
చెప్పమ్మా.
వగల్ వలవల వర్షించి తొలినాడు కనిపించి ఎక్కిరి.
అమ్మా పిచ్చంటే ఇది కాదమ్మా.
అమ్మా మరి ఏదే
ఈ ముందు వరుసలో కూర్చున్న చిన్న పప్పూరు జనానికి సగం మందికి ఎక్కించా. ఊళ్ళో వాడి ఆడికి బావతో లోపల పెట్టి తాళం వేస్తే మరి దాపు అడుగొప్ప పగలు లేకుండా కళ్ళు వచ్చేటప్పటికి దారి పట్టులో నా కోసం కనిపెట్టుకొని ఉండేవాడు. పిచ్చెక్కించమంటే
మరి ఈయనవే మజ్జిగ మీద లాలించి మాన్యముల మించినాడు.
అమ్మా మాన్యాలు మన కోసం అమ్ముతారమ్మా.
అమ్మా మరి ఎవరి కోసం అమ్ముతారు?
వ్యాపార కోసమా, బ్రాంది బుడ్డ కోసమా మాన్యాలు అమ్ముతారే, మన కోసం అమ్ముతారే.
అయితే బలసరాలకని పట్ట పుట్టములకని ఇల్లు విత్తము వేయించినాను. దిన వెచ్చములకని తినుబండరములకని పెళ్ళాము నేను మార్పించినాను. అన్ని వగల చూపి ఇన్ని రీతుల మాపి ఎట్లు ఇంతలో ఏడు మంది పాదులు ద్రవ్యమెట్లు మనకు దక్కునమ్మా.
అమ్మా, ఇది నీ దగ్గర ఉన్న ఈ శ్రీరంగ నుంచి నేను చెప్తున్నాను కాకుండా నీ అందమూలు చందమూలు ఇజ్జ నీ చదివి ఈ కాస్త లోటు లేకపోతే ఈ పాటికి వందలు వందలే కన్నా కోట్లు కోట్లు గడించకపోదు మా అమ్మ.
ఏ లోటే? ఏ లోటే
చూడమ్మా,
అమ్మా?
ఇష్టమున్నంత వరకు ఇటుని మనము.
అమ్మా, విత్తం అంటే ఏంటే?
ఇన్నేళ్ళు వచ్చినా ఇష్టం అంటే ఏంటో తెలియదమ్మా.
తెలీదమ్మా. అంటే ఏంటి?
డబ్బు డబ్బున్నంతసేపు నెత్తి మీద ఎక్కించుకోవాలి, కుక్కలు పెట్టేట్టు కొట్టాలి.
డబ్బు. డబ్బుడికేక అమ్మా
మన ఇంటి కుక్క రాదమ్మా, పొరుగుంటి గెచ్చ కుక్కలు కొట్టట్టు మరీ కొట్టాలి.
అదేనమ్మా, పొరుగింటి కట్టుకోకే మన ఇంటికి ఒకరు కొట్టకూడదులే.
నా కాలంలో మెరుగు పిల్లలు నాకు మంచం మీద పడుకొని ఇచ్చేదాన్ని కాదు. ఇక నా డ్యూటీలో డ్యూటీలాగా పనిచేసేదాన్ని.
అమ్మయ్యా,
మన ఇంటికి వచ్చే కస్టమర్స్ ఎవరో తెలుసా?
ఎవరెవరే?
రాజులు రారాజు, విజులు కాదు, డాక్టర్లు యాక్టర్లు డైరెక్టర్లు, యువరాజులు రాజులు, జమీందారులు, అమ్మా సినిమా కన్నా ఇంటర్వ్యూ ఉంటుంది కానీ నా ఆఫీస్కి అసలు ఇంటర్వ్యూ కాదు. ఆ రోజుల్లో అంత వెయిట్ నాకు చూడమ్మా. కడులోపి అయిన పరదీసి జనములో కొసరి వందలు వేలు గుంజినాను.
అమ్మా, కడులోబి అంటే ఎవరే?
లోబి అంటే ఎలాంటి వాడో తెలియదమ్మా.
తెలీదమ్మా.
తమకు ఎంత ఆస్తి ఉన్నది దానికి దారిపోయేవాడిని అగ్గిపెట్టడానికి పిల్లలు దొంగ వేసుకునేవాడు. అలాంటి వాడి దగ్గర కూడా వందలు వేలు గుంజే. ఎందుకు భయపడ్డావు?
పులి అన్నావు కదే.
పులాలు మగవాళ్ళు ఏడిపోయింది. ఇక్కడ ఉన్న జనాన్ని చూసాను భయపడ్డావేమే?
లేదమ్మా, అసలు అడవి ప్రాణం పులి ఏమన్నా వచ్చిందేమో భయమైందే.
ఇవంటే నిజంగా కాదమ్మా, మన మధ్యలో ఉంటారమ్మా.
మరి
ఊళ్ళో బాంబు వేసుకోమని చెప్పని ఊరు బయట తిరుగుతాడు. అలాంటి వాడు కూడా కుక్కలు చేసి వాకిట్లో కట్టేశారు చూడమ్మా. పరమనాయిష్టికుడైన పరదీసి
అమ్మా, పరమన ఇష్టికులంటే వీళ్ళే కదే.
నిలదీసి ఆగమైపోతారు ఇక్కడికి వచ్చిన జనం.
వాళ్ళ గుళ్ళ పని కానీ మన ఇంట్లో ఏం పనే?
అమ్మ మొన్న వేరే పని మీద ఈ చిన్న పక్కూరు వచ్చా. రాగానే సత్యనారాయణ రెడ్డి గారు కూర్చొని ఈ సంవత్సరం తిరునాళ్ళకి బ్రహ్మాండమైన కార్యక్రమం ఏర్పాటు చేయాలా, ఏం చేస్తే బాగుంటుంది, ఎంత చేస్తే బాగుంటుంది అని గుడి పెద్దలు సత్యనారాయణ రెడ్డి గారు వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుకుంటున్నారు.
మాట్లాడుతున్నారు.
ఆ టైంలో నేను ఇక్కడికి వచ్చే గుడి దగ్గరికి రాగానే ఇక్కడ ఉన్న జనం నన్ను చూసి నవ్వారు.
ఎందుకే?
శ్రీహరి ఇక్కడికి ఎందుకు వచ్చిందని నేను వాళ్ళు చూసి నవ్వా.
అమ్మయ్యా,
నవ్వి మర్చిపోయిన ఆ మోక భుజాల వరకు మర్చుకున్నా. ముఖంలో ఆగమైపోయారు, మెండుగా కనపడుతున్నారు. అంత ప్రమాదం ఉంది నేను చెప్పాలంటే చూడమ్మా. పరమనాయిష్టికుడైన పరదీసి నోటను పెట్టి ఎంగిలి తినిపేరాని.
నువ్వు ఎక్కి తినిపిస్తే వాళ్ళు ఎలా తిన్నారే?
నా ఎంగిలి నీకేం తెలుసమ్మా? నా ఎంగిలి తిన్నవాళ్ళు బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో భిక్షాటం చేసుకుంటూ బతుకుతున్నారమ్మా. ఆ రోజుల్లో శ్రీహరి ఎంగిలి చక్కెర పొంగలంటూ ఆ అంటూ ఐస్ క్రీమ్ లాగా నైస్గా నాకేసేవాళ్ళమ్మ.
అమ్మయ్యా,
ఆ రోజుల్లో అంత రైతుందమ్మా నాకు.
అమ్మా, అంత గడించాను ఇంత గడించాను, అంత చేశాను ఇంత చేశాను అంటున్నావే.
అవును అడగమ్మా.
నేను ఒక మాట అడగనా? నీవు నా వయసులో మంచి వయసులో ఉన్నప్పుడు నువ్వు ఇలాగే చేసావంటే
నేనా ఆ రోజులు గుర్తు చేయబోకమ్మ, జనం ఆగమైపోతారు.
ఎందుకే?
నేను సిగ్గుపడతాను, కోట పైకి ఎక్కుతాను, వీళ్ళు ఆగమైపోతారు.
వద్దు వద్దు వద్దు, వీళ్ళెవరు మీరు ఎవరు అడగండి.
ఆ రోజుల్లో ఒక బోకర సన్నాసి ఉండేవాడమ్మ.
ఎవరే వారు?
ఆ బోకర సన్నాసి ఒక వాపర సన్నాసిని తెచ్చి వీడు పెద్ద లక్షాధికారాన్ని నాకు పరిచయం చేశాడు.
వాడా
నేను నిజమే అని నమ్మా. ఎందుకంటే గంటకు సూట్ వేసుకుని నీట్గా కనిపించేవాడు.
నమ్మాల్సిందే.
ఆ చివరాఖరికి తెలిసిందమ్మా, ఫైనాన్స్ లో అప్పు తీసుకొని మన ఇంట్లో దాక్కోటానికి వచ్చాడు.
ఏమనమ్మా?
వాడి కొరకు కొంత తాగుడు అమ్మవలసి వచ్చింది, వాడితో పాటు నేను తాగవలసి వచ్చింది. వాడి పోయినా వాడి కోసం నేర్చుకున్న తాగుడు మాత్రం నన్ను వదిలిపోయాడు. అందువల్ల సంపాదన సోదర కొట్టాలకి, బ్రాంతి బుట్టలకి, నల్ల కేకలేసే రౌడీలకి, బెదిరించే పోలీసులకి ఇలా నా ఆస్తి అంతా ఆరతి కర్పూరం రైతులు పోయిందమ్మా.
అవునమ్మా, అయితే అంత తరించకపోయింది నా కోసం విను.
ఏంటి వయసులో వయసు ఎంత గడించగా
అదేనే, ఆ మన కులానికి ఒక శాపం ఉందంట కదమ్మా.
ఎవరు చెప్పారు నీకు? ఆ సామాజిక చెప్పిందా నేనే చెప్పింది. కుళ్ళుబోతు కూడా చెప్పుడు మాట వల్ల సంసారాన్ని నాశనం అయిపోతున్నాయి. ఇప్పుడు ఆ శాపం అమ్మలా లేదమ్మా.
ఎందుకమ్మా
పూర్వపురుషులు అలాంటి వయసు వెళ్ళిన బాలకాంతల్లో వాడేవారు కాదు అప్పటి వారు.
మరి ఇప్పటి వారు?
ఇప్పటి కుర్రకారు గొట్టం పాయింట్లు, మెడ చూపులు, గల్ల లుంగీల వారు. వెళ్తూ వెళ్తూ ఒక్కసారి నవ్వితే చాలు, ఎన్ని రోజులైనా బండేసుకుని వారి చుట్టూ తిరుగుతూనే ఉంటారు. అదో రకమైన ఆనందం.
ఆహా, ఎవరమ్మా?
ఏడి అబ్బాయి, అదేనే అల్లుడు అబ్బాయి, అది భవానీ.
యా అబ్బాయిమా? ఎవరే?
ఏమంటావమ్మా భవానీ? ఆ వంకరం గారే, ఆ వంకరం గారే ఏదండి అబ్బా
అమ్మా, ఆయన పేరు వింటే గుమ్మని చిందలాగే
వాడిని మాటలు మాటలు అమ్మా. అవునమ్మా, వాడిని చూసి ఒళ్ళు మర్చిపోయి వాడికి ఒళ్ళప్పుడు అవుతాడు వచ్చిన పని కాస్త పూర్తి చేసుకొని పోతున్నాడు. ఇది జరుగుతున్న తంతు అమ్మా.
అమ్మా
వాడు కనపడితే చాలా మా కుతికి పిసికి కాలం వేద్దామని నేను అనుకున్నాను.
అమ్మా, పని చేయకే ఆయన అంటే నాకు చాలా లవ్వే.
నిజమమ్మా, ఈ ఆడిపోయాడు అబ్బాయి.
అమ్మా, ఎవరిలో సొమ్ము అడిగారంట, తప్పకుండా తెస్తానని చేతులు చేయి చేసి గిచ్చి మరిపోయినారే.
పోయాడా? అమ్మా, వాడి వచ్చి నీ తోటతో పోతాడు. నువ్వు నా సంచిలో చెప్పటానికి వాడికన్నా సిగ్గుండాలా, వినటానికి నీకన్నా సిగ్గుండాలి.
ఎందుకు
సత్యనారాయణ రెడ్డి గారు సంతకాన్ని నువ్వు వాటేసుకుని దాన్ని వదిలిపెట్టరా.
అయ్యారమ్మా?
ఏంటి ఆ పనికిమాలోడికి ₹1,00,000 జేబులు ఇచ్చాడంట. ఏం చేయాలో అర్థం కాక నన్ను ఆటేసుకున్నాడు. ఇంతకు ముందంటే సైకిల్ షాప్ ఉందే, అప్పుడు తెచ్చాడు కావాల్సినంత డబ్బు. ఇప్పుడు దాని తాలూకు ఒకే ఒక్కటి మిగిలింది.
ఏంటమ్మా ఒకటి?
గాలి కొట్టే
పంపులు మనం ఏం చేస్తాము?
అమ్మా
నువ్వు పోయినా నేను పోయినా వాడికి వచ్చేది గాలి. అమ్మా ఇప్పుడు ఆ గాలి కూడా ఎక్కలేదమ్మా.
అమ్మా, ఎందుకమ్మా?
ఊరక ఓసలు అరిగిపోయి సౌండ్ వస్తుంది. 2 నెలల నుంచి వాడు ఏం చేస్తున్నాడు తెలుసమ్మా?
ఏం చేస్తున్నాడమ్మా?
చిత్రం చూస్తున్నాడే. వాడికే పోయే కాలం వచ్చిందో నిన్నొచ్చి నన్ను కూడా వేస్తున్నాడు.
ఊరికే మాటలు చూసేవాడు కాదు.
ముగ్గురిని వాటేసుకొని చెరుకు తోటలో పడుకుంటే ఎచ్చగా ఉంటుందని ఇంతటితో బుర్ర కొకటి పెట్టి సాగనంపు లేదా నాకు వదిలిపెట్టిన మా ఇంటి జనాన్ని
అమ్మా, నువ్వంత సమర్థాలే కానీ అదేదో నేనే చెప్తానమ్మా, నిజంగా చెప్తా, గ్యారంటీ చెప్తా.
నిజంగా చెప్తావా? గ్యారంటీగా చెప్తావా? అదే ఏమని చెప్తావు?
భవానీ శంకరం గారు, డబ్బుంటే మీ ఇంటికి పోండి, డబ్బు లేకపోతే మా ఇంటికి రండి.
రాండి, రోకల బండి ఇరిగిందా కొత్త. ఆ డబ్బు లేకపోతే పనికి వాళ్ళు మనకెందుకే? ఈ చిన్న పప్పులో ఎవరు లైన్లో పెట్టుకుంటారు అక్కడ పొలం రాయరు. అమ్మా, కలిమిచ్చు పొలమిచ్చు కళ్ళ కావరమిచ్చునంటూ బొంకులు తీర్చు రాగి డబ్బు, పూరించు మేరించు కుక్కించు దీవించు రమ్మలకిచ్చేది రాగి డబ్బు. డబ్బు లేకుండా కలియుగము గబ్బు గబ్బన్నారు. డబ్బు లేకపోతే కలియుగంలో గబ్బు పెట్టిపోయారు. డబ్బు లేకపోతే అన్నదమ్ములే పలకరించుకునే ఏ గొంతులో వాడు ఆ గొంతులోకే పోతాడు పిచ్చివాడు.
అవును.
డబ్బు ఇలువే కాదు, మీ కాలానికి మా కాలానికి పలకరింపులో కూడా తేడా వచ్చింది.
ఎలాగమ్మా?
మా కాలం ఎలాగో తెలుసా?
ఎలాగే?
ఏ పిన్ని బాగున్నావా, బాబాయ్ బాగున్నారా, పిల్లలు ఎంతమంది, మీ కొడుకు వాళ్ళు బాగా చూసుకుంటున్నారా, ఈ విధంగా పలకరించుకునేవారు అప్పుడు వారు.
ఇప్పటి వారు
మరి ఇప్పుడు వారు లేరమ్మా. ఏం అదే చిన్న ఆపరేషన్ అయిందా, పెద్ద ఆపరేషన్ ఎక్కడ చేయించుకోవాలనుకున్నా తాడిపత్రిలో పెట్టాడు. డాక్టర్ గారు కూడా కుర్రోడే, చేసినట్టే ఉండదు. లోపల పోవటం బయటకు రావటం, లోపల పోవటం బయటకు రావటం, లోపల పోవటం బయటకు రావటం. గుర్రం దగ్గర కూడా ఇదే పలకరింపే. ఒకే ఒక్క మాట చెప్తున్నా విను, డబ్బులుంటే మన ఇంటికి రమ్మను, రాకపోతే పొమ్మను.
ఏమనమ్మా?
అర్థమైందా?
చెప్పనా?
నాకెందుకు అవుతుంది? నువ్వు జాగ్రత్త, నువ్వు జాగ్రత్త, నువ్వు జాగ్రత్త.
సరే. దీనికి ఎప్పుడు డబ్బులు పిచ్చే, వేరే పిచ్చే లేదు.